అలా హలో
అన్నా నమస్తే, నేను premraj.
చెప్పండి సార్.
అన్న పాట మీద కొంచెం అందరికీ ఇబ్బందికరంగా ఉన్నది.
ఏమి ఇబ్బందికరం?
మీ పాట పెట్టాలని మేము ఓ వీడియోల మీద వీడియోలు పెట్టినాం, మేము పెట్టిన వాళ్ళమే. కానీ
ఓకే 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 చెప్పండి.
అప్పుడు ఆవే అప్పుడు ఆవేదన ఉండే, కానీ ఇప్పుడు మళ్ళీ చేసిన దాన్ని బట్టి మళ్ళీ దీన్ని చూసి బాధ అనిపిస్తుంది. కీరవాణి ఎందుకన్నా చేయటం?
ఎవరు చేయాలి?
ఏ తెలంగాణలో ఎంతమంది లేరు, ఎవరైనా చేయొచ్చు కదా
ఒక ఒక సంగీత దర్శకుని పేరు చెప్పు నాకు.
అన్నా.
ఒక సంగీత దర్శకుని పేరు చెప్పు.
ఈ ఒక్క సంగీత దర్శకుడు ఏందన్నా, ఇవి ఎంతమంది లేరన్నా? నేను పది మందిని చూపిస్తాను నేను.
నేను నేను అడుగుతున్నా కదా, ఒక్క సంగీత దర్శకుని, కీరవాణిని తలదన్నే సంగీత దర్శకుని ఒక పేరు చెప్పు నాకు.
ఉమ్,
తెలంగాణ ఇచ్చింది, తెలంగాణ మనకు రాష్ట్రం ఇచ్చిన సోనియా తెలంగాణ ఆడబిడ్డ కాదు.
ఉమ్, ఉమ్.
అసలు వాస్తవానికి భారతదేశ వనిత కూడా కాదు పాపం. ఒక ఇటలీని ఒక లేలే సార్ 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 ఒక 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 ఇటలీ ఒక ఇటలీకి చెందిన అమ్మాయి, ఆమె ఇచ్చిన స్వతంత్రము, ఆమె ఇచ్చిన తెలంగాణ మనకు సంబరమైనప్పుడు ఒక అనుభవము అంటాము.
అవి టె అవి టెక్నికాలిటీస్ అన్ ఆ టెక్నికాలిటీస్ అన్నవి. ఆ, ఉమ్, ఉమ్,
నేను సినిమాకు కూడా చూడలేదు ఆయన. నేను
ఉమ్.
సినిమా గినిమా మన దగ్గర చేస్తాము. ఇప్పుడు క్యాసెట్లు చేసే వాళ్ళు వందల వేల మంది ఉన్నారు. ఆ పాటలు కూడా కోట్ల మీద పోయినాము.
క్యాసెట్లు కాదన్న, సినిమాకి చేశాడు రవి రవి కళ్యాణ్ నా సినిమా బ్రహ్మాండంగా చేశాడు. ఆ?
ఇప్పుడు నీ సినిమాకి చేయలేను అట్టగా తండ్రి, నీ సినిమాకు పెట్టిన నా సినిమా పెట్టుకోలేను కదా.
అర్జున్ ఉన్నాడు, రవి కళ్యాణ్ ఉన్నాడు. ఆ నీ సినిమా కాదన్న, అది నీ సినిమా అయితే మేము అసలు పట్టించుకోమన్నా. నువ్వు సినిమా తీసి కీరవాణిని పెట్టుకో, రెహమాన్ని పెట్టుకో, అని పట్టుకో. తెలంగాణ ఆత్మగౌరవం కాదన్నా, మాకు సంబంధం లేదా?
చాలు. నేను నాకు చెప్పిన దానికి నీకు జవాబు ఇవ్వలే నువ్వు.
ఆ,
ఒక సోనియా గాంధీ భారతదేశ స్త్రీ కాదు, ఆమె ఆమె బతుకు లైవ్నే పోగొట్టుకున్న తెలంగాణ రాష్ట్రం ఇచ్చి,
ఆ, ఆ,
అయినా మనం దాన్ని సంబరాలు పడుతున్నాము.
ఆ. ఆ పాట మా ఆత్మగౌరవం.
ఇంకోటి,
దాన్ని ఎవడో ఎవడో వచ్చి ఎవడో ఏదో చేస్తే మేము చూడలేము.
నీ ఆత్మగౌరవానికి నువ్వు తినే పిడికడు మెతుకులు ఉంటాయి కదా,
ఆ, ఆ.
అది ఏ ప్రాంతం పండించినోడు ఇప్పటికి ఎవడు చెప్పడు, ఎన్ని చేతుల కష్టమో అని ఎవడు చెప్పడు.
దానికి దీనికి ఏం సంబంధం అన్న? అట్లాంటప్పుడు తెలంగాణ ఏం తెచ్చుకోవాలి?
ఖచ్చితంగా సంబంధం ఉంటుంది, ఖచ్చితంగా సంబంధం ఉంటది.
అట్లాంటప్పుడు తెలంగాణ ఏం తెచ్చుకోవాలన్నా? ఎందుకు ఎందుకు తెలంగాణ గురించి నువ్వు మాట్లాడినావు చెప్పి అట్లయితే?
మరి ఇప్పుడు అట్లా అట్లా అనుకుందాం, మరి సోనియా ఇచ్చిన తెలంగాణను ఏ అది ఇటలీది మాకెందుకని వదిలేస్తారా మరి మీరు?
తెలంగాణ కాదన్నా, ఢిల్లీలో ఎవరున్నా ఎవరున్నా చేయాలి. అది టెక్నికాలిటీ. నువ్వు గీది ఆత్మగౌరవం వేరు, టెక్నికాలిటీ వేరన్నా.
దాదా దాదా ఇది కూడా కదే, ఇది కూడా కదే.
టెక్ టెక్నికాలిటీ వేరు, ఆత్మగౌరవం వేరన్నా.
దానికి టెక్నికల్ గా రాసుకున్న కవికి ఒక ఆలోచన ఉంటది.
అంటే మాకు ఆస్కార్ గ్రహీతలు కావాలనా?
ఆస్కారం నాకెందుకయ్యా? ఇది
మీకెందుకన్నా ఆస్కారం ఆస్కార్ గ్రహీతలు ఇప్పుడు?
తెలంగాణ ప్రజల ఔన్నత్యానికి బానిస.
మీరు కీర్తికి బానిస.
కీర్తి వద్దువే, నీకెందుకు మాట?
మరి మరి ఏందన్నా మా మా కోపం వస్తుంది ఇట్లా చేస్తే.
ఒకవేళ నీకు చేతనైతే ఆ కీర్తిని తగ్గించేందుకు ప్రయత్నం చెయ్యి.
కాదు, మీ కీర్తిని ఎవడు తగ్గాడు?
నేనేమంటున్నా, ఏ ఏం మాట్లాడకు ఇక.
ఎవడి కీర్తిని ఎవరు తగ్గారన్నా?
నీకు చేతనైతే ఆ కీర్తి తల నడికేటందుకు ప్రయత్నం చెయ్యి.
కీర్తి మీ కీర్తికు మీ కీర్తి మీద ఎవరికి అసూయ లేదు.
మరి నీకెందుకు కీర్తి కావాలని మన సత్తను?
మీ మీకు మరి గీ గిదెందుకు మీకు ఇది అవసరమా అన్నా?
కీర్తి కండుతి నీకుంటది, నాకెందుకు కీర్తి? ఖచ్చితంగా అవసరం నాకు కాదు.
తెలంగాణ ఆ పాట విషయంలో తెలంగాణకి ఏది అవసరమో గదే అవసరం, మీకు వ్యక్తిగతం ఏముండదు దాంట్లో.
ఏనవా పదేళ్ళు ఓ తండ్రి, నాకు వ్యక్తిగతం అంటలేనే, ఇప్పుడు కూడా వ్యక్తిగతం కాదు.
అది మీది కాదు పాట, మీరు ఎట్లా నిర్ణయం తీసుకుంటారు?
ఏనవా ఇప్పుడు ఇప్పుడు నిన్ను అడగాల, నేను అడగాలనా వచ్చి?
కాదు సరే, అప్పుడు మాట్లాడకపోతే ఇప్పుడు రైట్ లేదా? అప్పుడు మాట్లాడకపోతే ఇప్పుడు రైట్ లేదా?
మరి నీ రైట్ ఉంటే ఏం చేస్తావు? అట్లా కాదే, నీకు రైట్ ఉంటే ఏం చేస్తావు? చేయవే. నీకేదన్నా చేతనైతే నా కీర్తి తల నరికి తందుకు కంకణం కట్టుకుంటే ఆ పని చెయ్యి.
నీ కీర్తి జోలికి ఎవడొస్తాడన్నా మాకేం అవసరం?
మరి నువ్వు కీర్తి కావాలంటే కదా ఇప్పుడు ఏ నువ్వే నీకు హలో, నాకు లేదు, నేను తప్పు ఒప్పు అంటలేను.
కాదు, ఈ అదనపు కీర్తి ఎందుకు ఇది అంటున్నా. నీకు ఉండే తక్కువ ఉన్నదా? తక్కువ ఉన్నదా ఏమన్నా?
నువ్వు నువ్వు అట్లా కాదు, లేలే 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 ఆ కీర్తి ఎవరికి కావాలనో వాళ్ళకి తెలిసి ఉంటది.
తక్కువ ఉన్నదా అన్న నీకేమన్నా అడిషనల్గా కావాలి కీరవాణి కీర్తి కావాలన్నా నీకు?
కానీ ఇప్పుడు నేను నీతో మాట్లాడే సమయంగా కూడా నేను లేను. అయినా నేను ఎంతసేపు మాట్లాడినంటే
తెలంగాణలో ఉన్న ఒక గల్లీ, తెలంగాణలో ఒక గల్లీ గల్లీలో ఉన్న మ్యూజిక్ డైరెక్టర్ అంతకంటే బాగానే చేస్తాడు.
నేను ఏమంటున్నా, ఓ తండ్రి, ఓ తండ్రి, నేను ఎంతసేపు మాట్లాడినంటే దేనికి దేనికోసం మాట్లాడినా, ఎందుకోసం మాట్లాడినా?
మాట్లాడే అవసరం లేదా అని అంటే మేమేం చేయలేం కానీ.
నువ్వు నా కీర్తి, నా కీర్తిని అడ్డగించేందుకు, కీర్తి తల నరికేటానికి ఏమైనా ప్రయత్నం ఉంటే చేసుకో.
ఏమి కీర్తి అన్నా నీ కీర్తి జోలికి ఎవడొస్తాడు? ఏం అవసరం? మాకేమన్నా వస్తుందా?
తర్వాత ఇప్పుడు కాదు, ఎందుకంటే నాకు సమయం లేదు.
మీ మీరు పెద్దోళ్ళు, సమయం ఉండదు మీకు కానీ.
ఉంటా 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 నేను మరి ఉంటా నేను మరి.